Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? వీడియోలో ఉసిరికాయ నిల్వ పచ్చడి అండి. నాటు ఉసిరికాయలు ఇవి. ఒక్క చెట్టు కాయలే అన్నీ కూడాను, వేరువేరుగా తెచ్చినవి కావు, ఒకే చెట్టు కాయలు. వదిన వాళ్ళ ఇంటికాడ ఉంటే తీసుకొచ్చాను నేను. ఒకే చెట్టు కాయలు నీట్గా క్లీన్ చేసుకొని ఉసిరికాయలకి చు ఒక రెండు ఘాట్లు, కాయలన్నిటికి కూడా రెండు ఘాట్లు, ఎందుకంటే నూనెలో వేయగానే పేలిపోతాయి. సో అలా కాకుండా ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఘాట్లు పెట్టిన ఉసిరికాయలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా అందులో వేసుకొని దోరగా వేయించుకోండి. మాడితే పచ్చడి బాగుండదు, ఒక రకమైన స్మెల్ వస్తుంది, కలర్ కూడా చేంజ్ అవుతుంది. అలా కాకుండా సిమ్లో పెట్టి కొంచెం దోరగా, చూసారా, అట్లా దోరగా వేయించుకుంటే సరిపోతుంది. అదే ఆయిల్లో పోపు కూడా వేస్తున్నాను నేను, కొంచెం కరివేపాకు, ఎల్లిపాయలు, మిరపకాయలు. ఇంకా దినుసులు ఏం అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం అవి వేస్తాం. చింతపండు ఉడకబెట్టిన గుజ్జు మనకి ఎంత అవసరమో ఒక వంద గ్రాములు చింతపండు అయితే సరిపోతుంది. ఎక్కువ కూడా పట్ట, అంత కూడా పట్టదు. కొంచెం ఉడకబెట్టి పెట్టుకుంటే కొంచెం ఎక్కువైనా తక్కువైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఉసిరికాయలు ఆరాలి, తాలింపు ఆరాలి, చింతపండు పులుసు కూడా ఆరాలి. అన్నీ మంచిగా నీట్గా ఆరిన తర్వాత చల్లబడ్డాకనే కలుపుకోవాలి. ఆరబెట్టుకొని వేడి వేడి మీద కలిపితే చట్నీ ఖరాబ్ అవుతుంది, పచ్చడి ఖరాబ్ అవుతుంది, నల్లగా అయిపోతుంది. అట్లా కాకుండా కొంచెం చల్లారబెట్టుకొని కొన్ని వెల్లుల్లిపాయలు రెబ్బలు ఒలిచి దంచానండి పైన వేయడం కోసము. ఎందుకంటే నూనెలో పచ్చి వెల్లుల్లిపాయలు మగ్గుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కలిపేటప్పుడు కొంచెం పసుపు, ఉప్పు, కారం మనకి ఎంతెంత అయితే పడతాయో సరిపోను వేసినైతే అందాజా వేసుకుంటున్నా. ఎంత కొలతని నేను ఎప్పుడూ వేయలేదు, నాకు సరిపోను చూసుకొని వేసుకుంటాను. ఎందుకంటే మేము చాలా తక్కువ తింటాము. చింతపండు గుజ్జు చేస్తున్నాం కాబట్టి పచ్చడి ఎక్కడ ఖరాబ్ కాదు. సో సాల్ట్ కొంచెం ఎక్కువ తినాలి, కొంచెం సాల్ట్ ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. దానికి వచ్చిన ప్రాబ్లం అయితే ఏముండదు. ఇదిగోండి అన్ని కారం, ఎల్లిపాయలు, ఆవా ఆవాలు, మెంతులు వేయించి పొడి చేసి పెట్టుకున్నది అది. నేను నాకు ఎప్పుడు కొంచెం చేసుకుని ఇంట్లో ఉంచుకుంటా అది. అది కూడా వేసాను నేను మంచిగా. అట్లా చూసారా, కారం కూడా పట్టించుకున్న కారం ఎంత ఎర్రగా ఉందో, కొనుక్కొచ్చింది కాదు, పట్టించిన కారం అండి అది. తర్వాత చింతపండు గుజ్జు ఆరిపోయింది, కొంచెం మొత్తం వేయలేదు, కొంచెం అయితే పక్కా పెట్టిన. ఒకవేళ పులుపు పులుపు తక్కువైతే వేసుకోవడానికి మనకు ఉపయోగపడుతుంది. సో అందుకోసమని కొంచెం పక్కా పెట్టాను. మంచిగా ముక్కలన్నీ బాగా కలుపుకోవాలి చూడండి, అలాగా మొత్తం పట్టాలి దానికి, అంత మంచిగా నీట్గా కలిపేసుకోవాలి. బాగా కలుపుకొని పక్కగా పెట్టేసుకొని మనం ఇప్పుడు ఆయిల్ ఏదైతే చల్లారబెట్టుకొని ఉంచుకున్నామో ఆ ఆయిల్ని కూడా ఇందులో వేసుకోవాలి మనము. ఆయిల్ని కూడా ఇందులో వేసేసి కలిపితే ఆయిల్ సరిపోతుందా లేదా అనేది కూడా మనకి తెలుస్తుంది. ఒకవేళ సరిపోదు అనుకున్న రెండు రోజుల తర్వాత ఇప్పుడు మనం మామిడికాయ పచ్చడికి ఎట్లా అయితే ఆయిల్ సరిపోకుంటే కలుపుకుంటామో అలా కలుపుకోవచ్చు ఉసిరికాయ పచ్చడికి కూడా. కాకపోతే నేను పోసిన ఆయిల్ దానికి సరిపోతుంది, మంచిగా ఈ నీట్గా సరిపోతుంది. ఒక ముప్పై కాయలు ఉంటే పావు కిలో ఆయిల్ మాత్రమే పట్టింది, ఎక్కువ ఆయిల్ ఏం పట్టలేదు దానికి. పావు కిలో ఆయిల్ ఎక్కువ అయిపోయింది. నేను ఫస్ట్ కలిపినప్పుడు ఇది సరిపోదేమో మళ్ళీ పోయాల్సి వస్తుందేమో అనుకున్నా, కానీ ఎంత ఆయిల్ అయితే పోసినా ఆ రోజు వరకు పీల్ చేసుకుంది. ఆ రెండు రోజుల తర్వాత మొత్తం వదిలేసింది. అది మంచిగా నీట్గా బాగా వచ్చింది పచ్చడి కూడాను, చాలా టేస్టీగా. మేము చాలా ఉప్పు తక్కువ తింటాం కాబట్టి కొంచెం తక్కువ వేసుకుంటాను. చూడండి ఎంత కలర్ కనిపిస్తుందో పచ్చడి, చాలా బాగా కనిపిస్తుంది. కారం ఉప్పు కానీ కారం కానీ ఒకవేళ తక్కువైనాయి అనుకుంటే మూడో రోజు మనం మామిడికాయ పచ్చడికి ఎట్లయితే కలుపుకుంటామో సేమ్ ఉసిరికాయ పచ్చడికి కూడా ఉప్పు తక్కువైనా కారం తక్కువైనా ఇంకేదైనా మనకి ఎల్లుల్లిపాయలు తక్కువైనా అనుకున్నా మళ్ళీ వేసి అన్నీ కలిపి ఒక డబ్బాలోకి తీసుకోవచ్చు. గాజు సీసాలకైనా సరే, మామూలుగా స్టీల్ స్టీల్ డబ్బా అయితే తినేసిద్ది, ఎందుకంటే చింతపండు వేసినాం కదా తినేస్తుంది. ఏదైనా ప్లాస్టిక్ డబ్బా కానీ గాజు డబ్బాలో కానీ స్టోర్ చేసుకొని మనం ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకో పెట్టుకోవచ్చు, బయట అయినా ఉంచుకోవచ్చు దాన్ని. చూడండి ఎంత బాగా వచ్చిందో పచ్చడి. ఎవరైనా ట్రై చేయాలనుకునే వాళ్ళు ఒకసారి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదిగోండి చూడండి ఎంత పచ్చడి అయిందో. ఆయిల్ కనిపిస్తలేదు కానీ తర్వాత ఆయిల్ మాత్రం మొత్తం ఊరుతుంది. ఓకేనా, బాయ్ అండి.